మేడ్చల్ జిల్లా Pocharam మున్సిపాలిటీ చౌదరిగూడ పరిధిలో నూతనంగా ఏర్పాటు చేసిన Fazal chicken centre wholesale and retail shop ను ప్రారంభించిన ఎండి ఫజల్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చికెన్ సెంటర్ గత సంవత్సరం డిసెంబర్ 30 తారీఖున మొదటి షాపును ప్రారంభించాం. రెండో బ్రాంచ్ గా ఈ రోజు 30 నవంబర్ రోజున నూతన బ్రాంచ్ ని స్థాపించుకున్నాం. పోచారం, కోరెముల, నారపల్లి ప్రజల ఆశీస్సులతో మా షాపును దర్శిస్తున్న మా కస్టమర్ దేవుళ్లకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. హోల్సేల్స్ అండ్ రిటైల్ పెళ్లిళ్లకు, శుభకార్యములకు స్వల్పమైన ధరతో చికెన్ సప్లై చేయబడును. 2 కిలోమీటర్ల మేరకు డెలివరీ ఫ్రీ. నాకు సహకరిస్తున్న చౌదరి కూడా పరిసర గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో చౌదరిగూడ మాజీ సర్పంచ్ బైరు రాములు గౌడ్, మాజీ వార్డు సభ్యులు భైరు లక్ష్మణ్ గౌడ్, కురుపాల విజయ్ గురుస్వామి, మాజీ వార్డు సభ్యులు పులకంటి రాజశేఖర్ రెడ్డి, వెంకటరెడ్డి, మైనార్టీ సభ్యులు మక్సూద్ హుసేన్, శేఖర్, ఫోటోగ్రాఫర్, గ్రామ ప్రజలు, ఫజల్ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఒక నిమిషం ఆగు శేఖర్ రాని వచ్చిడు ఆగు శేఖర్ దా.
లో Pocharam మున్సిపాలిటీలో ఫజల్ అనే వ్యక్తి గత 2004లో ఫస్ట్ ఒక chicken shop, Fazal chicken shop అని ఓపెన్ చేసిండు. చాలా నాణ్యతమైన చికెన్ ఇస్తాడు కాబట్టి దాన్ని బట్టి పబ్లిక్ కూడా చాలా రావడం జరిగింది. అందుకోసమే ఇంకో బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. వెంకాప్ చికెన్, నాణ్యతమైన చికెన్ ఇస్తాడు. ఏ మోసం లేకుండా నాణ్యతమైన చికెన్ బాగుంటుంది. ఫజల్ దగ్గర ఎవరైనా తీసుకోవాలని కోరుతున్నాము.
డిసెంబర్ 30కి ఓపెనింగ్ అయింది 2004లో. ఇప్పుడు 2025లో నవంబర్ 30కి రెండో షాప్ ఓపెనింగ్ అయింది కాలనీలో, వెంకట టౌన్షిప్లో. ప్రజల ఆధారంతో, ప్రజల ఆధారంగా చికెన్ షాప్ ఇంకోటి సెకండ్ చికెన్ షాప్ పెట్టడం జరిగినది.
ఆదరణ,
ప్రజల అందరూ
సహాయ సహకారాలు.
అభినందనలతో ఇంకో షాప్, ఇంకా ఇంకో షాప్ ఇంకా కావాలని
చికెన్ షాపులు అన్ని కాంపిటీషన్ ఉన్నాయి కదా, మరి మీరు ఎట్లా చేస్తారు?
మేము ఏం లేదు, వెంకప్ చికెన్ మాది నెంబర్ 1 చికెన్.
అంటే మీ ముందే ఒక కొత్త షాప్ ఓపెన్ అయింది కదా, అంటే ఎట్లా వస్తారు?
నమ్మకంగా వస్తారు, నెంబర్ 1 చికెన్. మా నమ్మకమే ప్రజలు,
ప్రజలంటేనే నమ్మకం.
ప్రజలంటేనే నమ్మకం, ప్రజలు.
ఆశీర్వాదంతో ఎక్కువ వాళ్ళ ఆశీర్వాదంతో మేము ఇంకా ముందుకెళ్తాము.
అంతే. Thank you. అందరూ వచ్చినందుకు, పిలిచినందుకు, అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు, చాలా చాలా ధన్యవాదాలు. వెంకట టౌన్షిప్, కొరెంలా, చౌదరిగూడ, మక్తా, సాతలిగూడ, నారాపల్లి అందరూ వచ్చారు. అందరికీ సంతోషం. ప్రజలందరికీ నా యొక్క శుభ హృదయపూర్వక ధన్యవాదాలు.